యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తం అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాము. మోషే ఐగుప్తుల సకల విద్యలను అభ్యసించి మాటల ఎందును కార్యముల ఎందును ప్రవీణుడై ఉండెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, Shanthi TVలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, టీవీ ద్వారా చూస్తున్నటువంటి వారులారా, యూట్యూబ్ ద్వారా చూస్తున్న వారులారా, చూస్తున్న వారిలో ఉన్నటువంటి దేవుని సేవకులారా, కొత్తగా చూస్తున్న వారులారా, చిన్నలారా, పెద్దలారా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. కృపయు సమాధానము మీకు విస్తరించునుగాక. సమస్త జ్ఞానమునకు మించినటువంటి దేవుని సమాధానము మీ హృదయములకు తలంపులకు కావలి ఉండి నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని రెండవ రాకడ కొరకు, ఆయన యొక్క ద్వితీయ ఆగమనం కోసం, సెకండ్ అడ్వెంట్ కొరకు సిద్ధపరచునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి. కొందరి క్షేమం కోసమైనా మనం ప్రయత్నం చేయాలి. అందరి క్షేమం కోసం మనం ప్రయత్నం చేయలేకపోవచ్చు, అది పెద్ద పని కనుక. నా రెండు నంబర్లు ఉన్నాయి, ఆ డిస్ప్లే అవుతున్న రెండు నంబర్లు, ఒకటి ఐడియా నంబరు, ఒకటి జియో నంబర్. మీరు కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. తద్వారా మనం ఒక ఆత్మీయ స్నేహాన్ని ఏర్పరచుకోవడానికి, ఆత్మ సంబంధమైన స్నేహాన్ని నెలకొల్పుకోవడానికి అది సహాయపడుతుందని నేను భావిస్తున్నాను. మీలో కొంతమంది కార్యక్రమాలు చూసి నాకు ఫోన్ చేస్తున్నారు. అందుని బట్టి నేను ప్రభునామాన్ని ఎంతగానో మహిమపరుస్తున్నాను. నేనెవరో మీకు తెలియనప్పటికీ కూడా టీవీలో వాక్యం చెప్పాడు దేవుని సేవకుడు అనే ఉద్దేశంతో మీలో కొంతమంది కాంటాక్ట్ చేస్తున్నారు. అంటే నన్ను సంప్రదించడం వల్ల ఎటువంటి ప్రమాదం లేదని మీరు భావించినట్టున్నారు, అందుకు నాతో మీరు కాంటాక్ట్ చేస్తున్నారు. అందును బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను.
ఇంకా అనేకులతో ఆత్మ సంబంధమైన స్నేహం కలిగి ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే లూకా సువార్త 16వ అధ్యాయంలో రాయబడింది, అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకోండి. అన్యాయపు సిరి వలన అన్యాయపు స్నేహితులను సంపాదించుకోండి అని కాదు. సిరి అన్యాయమైందే కావచ్చు, అన్యాయంగా వచ్చేది కావచ్చు, అన్యాయంగా పొందుకున్న మనుషుల ద్వారా వచ్చేది కావచ్చు. అన్యాయపు సిరి ద్వారా, సిరి మొత్తం అన్యాయందే. ఏ సిరి అయినా, బ్లాక్ మనీ అయినా వైట్ మనీ అయినా దాని గురించి అన్యాయపు సిరి అని రాయబడింది. అన్యాయపు సిరి వలన ఆత్మీయ స్నేహితుల్ని సంపాదించుకోవాలి. సిరి ఉన్నా లేకపోయినా స్నేహితుల్ని మనం సంపాదించుకోవాలి. మన దగ్గర సిరి ఉన్నా లేకపోయినా స్నేహితులు మనల్ని వదిలిపెట్టని విధంగా అటువంటి స్నేహ బంధాల్లో మనం ఉండాలి. స్నేహితులు లేని విధంగా ఒంటరిగా ఏకాంతంగా జీవిస్తూ ఉండాలని, సన్యాసుల్లాగా ఉండాలను, అడవుల్లోకి వీటిలోకి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ధ్యానాలు చేసుకుంటూ మెడిటేషన్లు చేసుకుంటూ ఉండాలని నేను అనలేదు. ఈ సమయంలో మనము చిన్న ప్రకటన ఉంది. 14వ తేదీ అనగా ఎల్లుండి, రేపు కాదు, ఈరోజు కాదు, రేపు కాదు, ఎల్లుండి ఆదివారం. ఈరోజు శుక్రవారం, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం. ఆదివారం సాయంకాలం 6:30 గంటలకి. ఆదివారం అంటే రెస్ట్, హాలిడే, సెలవు రోజు. ఆదివారము సాయంత్రం 6:30 గంటలకి. ఎక్కడ, ఏంటి? ఉద్యమ కూడిక. ఎక్కడ? టౌన్ హాల్, విఆర్సీ గ్రౌండ్ పక్కన, నెల్లూరు. ఎప్పుడు అంటే 14వ తేదీ ఆదివారం. ఎన్ని గంటలకి? 6:30 గంటలకి. ఎవరు సందేశం? ఎవరు? పాస్టర్ డానియల్ రాజశేఖర్ గారు, చెముడుగుంట. అంతేకాకుండా మీ సహోదరుడు నేను సంతోష్ అనబడి నేను వాక్య పరిచర్య చేస్తున్నాం. ఎవరు పాటలు పాడుతున్నారు? వర్షిప్ ఎవరు? Gideon Mission Church వారు. ఎవరు మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు అని మీరు అడిగితే బ్రదర్ షాలెం రాజు గారు, బ్రదర్ జే పాల్ గారు, పాల్ సార్ అని మేము పిలుస్తుంటాం, చిన్న గారు, జొన్న చిన్నవాడు అని చెప్పడినట్టు సార్ గారు. మూడోది కె సాబియో సాబు గారు. వీరంతా మా స్థానిక సంఘస్థులు. ఈ ముగ్గురు వీరు ఆహ్వానిస్తున్నారు. వీరు మాత్రమే, అందరూ స్థానిక సంఘ సభ్యులందరూ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు. కాబట్టి మా ఆహ్వానాన్ని మన్నించి తప్పక ఈ కూడికలో, ప్రతి నెల జరిగేటువంటి కూడికలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఈ కూడికలో మాకేమిస్తారు? వాక్యం, ప్రార్థన, సహవాసం, అంతవరకే. అంజూర పండ్లు ఇవ్వరా? నో. అరటి పండ్లు ఇవ్వరా? నో. యాపిల్ పండ్లు ఇవ్వరా? నో. ఏ పండు ఇవ్వము. ప్రార్థన చేసిన నూనె ఇవ్వరా? నో. ప్రార్థన చేసినటువంటి కర్చీఫ్లు ఇవ్వరా? నో.
ఆత్మ సంబంధంగా జరిగేటువంటి ఉజ్జీవ కూడిక కనుక కర్చీపులు లేవు, అరటి పండ్లు లేవు, అంజూర పండ్లు లేవు. ఈ అంజూర పండ్ల కోసం నేను ఎక్కడికి వెళ్ళాలి మార్కెట్కి? అంజూర పండ్లు కూడా మంచి కాస్ట్లీ ఉన్నట్టున్నాయి. ఒక కిలో 100 రూపాయలు, 150 రూపాయలు ఉన్నాయి. అవి కొనుక్కొని నేను ఎక్కడ ఇవ్వగలను? అంజూర పండ్ల వ్యాపారం నేను ఆరంభించలేను, కర్చీఫ్ల వ్యాపారం నేను ఆరంభించలేను. వ్యాపారం చేయడానికి దేవుడు నన్ను పిలవలేదు. వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు, సువర్తకులు ఉన్నారు, నేను సువార్థికుణ్ణి. కనుక దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా బోధించాలని, దానికి ఏదో కలపాలను కానీ దానిలోంచి ఏదో తీసివేయాలని కాకుండా ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాలని చేస్తున్న ప్రయత్నంలో భాగంగా వక్ర భాష్యాలు లేకుండా చక్కటి భాష్యాల కొరకు మీరు ఖచ్చితంగా ఈ కూడికలో పాల్గొనాల్సిందిగా, మీరు మీ కుటుంబ సభ్యులు తప్పక పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజుల్లో ప్రతి వాళ్ళకి ఓన్ వెహికల్స్ ఉన్నాయి, కార్స్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి. ఒకవేళ కార్లు బైకులు లేకపోయినప్పటికీ కూడా మీరు లోకల్ ట్రాన్స్పోర్ట్ ఆటోలు ఉంటాయి, ఆటోలో మీరు ఎక్కి రావచ్చు. మెయిన్ రోడ్లో ఉన్న వాళ్ళు బస్సుల్లో కూడా రావచ్చు. విఆర్సి సెంటర్ వరకు వెళ్ళడానికి ప్రైవేట్ బస్సులు ఉన్నాయి, ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. ప్రైవేట్ బస్సుల్లో వాటికి మీరు యథావిధిగా వెల చెల్లించాలి. మహిళలకి ఆర్టీసీ బస్సులో ఫ్రీ కనుక 1-2 సర్వీసెస్ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ కూడికలో మీరు పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా బతిమలాడుతున్నాం, ఆజ్ఞాపించడం లేదు. మీరు వస్తున్నారు, రాబోతున్నారు, రాబోతున్నారు, మీరు ఖచ్చితంగా రాబోతున్నారు అని మిమ్మల్ని హిప్నటైజ్ మేము చేయలేను. కానీ ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఒక సహోదరుడిగా ఆహ్వానిస్తున్నాను. కనుక ఖచ్చితంగా ఈ కూడికలో పాల్గొనండి. పాల్గొని దేవుని దీవెనలు పొందాల్సిందిగా కోరుతున్నాం. కూడిక తర్వాత మీకు వెళ్ళేటప్పుడు ఆ డోర్ దగ్గరే మా సోదరులు మీకు చిన్న రిఫ్రెష్మెంట్, అల్పాహారాన్ని ఏదైనా సిద్ధపరుచు చేస్తారు. మీరు దాన్ని తీసుకొని సేవించాల్సిందిగా కోరుతున్నాం. మీరు ఆటోలో వెళ్తున్నప్పుడు, బస్సులో వెళ్తుంటే దాన్ని ఏదైనా స్నాక్స్ లేకపోతే ఆ అల్పాహారాన్ని మీరు సేవించి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. దేవునికి స్తోత్రం. మొదటి సందేశ సమయం 7:45, రెండవ సందేశ సమయం 8:30 గంటలకి, 9:30 గంటలకల్లా ఈ కార్యక్రమం ముగించబడుతుంది. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రేపు ఆహ్వానిస్తాను, ఎల్లుండి ఆహ్వానిస్తాను, అంతవరకే. ఇక తర్వాత నేను ఆహ్వానించలేను, ఎందుకంటే మీటింగ్ అయిపోద్ది కనుక. 15వ తేదీ మీటింగ్ అయిపోయిన తర్వాత ఎపిసోడ్లో మాత్రం మీటింగ్ ఎలా జరిగింది అనేది రిపోర్ట్ మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మీటింగ్ చక్కగా జరగబోతుందని నేను భావిస్తున్నాను. దేవుడు మనకు సహాయం చేస్తాడని, దేవుడు తోడుగా ఉంటాడని, వర్షం లేకుండా, కరెంటు డిస్టర్బెన్స్, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా కూడిక చక్కగా జరగబోతుందని, చాలామంది జీవితాల్లోకి దేవుని వాక్యం వచ్చిన వారి జీవితాల్లోకి దేవుని వాక్యం చొరబడుతుందని నేను భావిస్తున్నాను. ఈ మీటింగ్ కోసం ప్రార్థన చేస్తున్నాం. మీరు ప్రార్థించాల్సిందిగా, పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. నిన్న మనం ప్రతీకారం, ఎవరి ప్రతీకారం? దేవుని యొక్క ప్రతీకారము. God's revenge, not human revenge. మానవుల యొక్క ప్రతీకారం కాదండి, దేవుని ప్రతీకారం. అంటే దేవుడు ప్రేమ కలిగిన వాడు కదంటండి.
ప్రేమ కలిగిన దేవుడు ఎలా ప్రతీకారం చూపిస్తాడు? ప్రేమ కలిగిన దేవుడే కాదనడం లేదు, పగ తీర్చుకునే దేవుడు కూడా. ఆయనలో రెండూ ఉన్నాయి, అది ఉంది, ఇది ఉంది. ప్రేమించిన వారి మీద పగ తీర్చుకునేవాడు కాదు, కానీ ప్రేమించని వారి మీద పగ తీర్చుకునేటువంటి దేవుడు. పగ తీర్చుకొనుట నా పని అని చెప్పినవాడు. మీరు మాత్రం శత్రువుల్ని ప్రేమించండి, వారిని ద్వేషించొద్దు, వారికి ఏమైనా ఆకలి కొనుంటే అన్నం పెట్టండి, దాహం అయితే దాహానికి ఇవ్వండి. అలా చేస్తే అప్పటికప్పుడు కాదు కానీ నిత్యత్వంలో తీర్పు తర్వాత జరిగేటువంటి విషయం ఏంటంటే, వారి తలల మీద నిప్పులు కుప్పగా పోయేది, వాళ్ళ తల మీదుగా వాళ్ళు మంటల్లో ఉంటారు, నిప్పుల్లో ఉంటారు కనుక అట్టి శిక్షను అనుభవిస్తారు. వాళ్ళు విత్తిన కీడుకు తగిన విధంగా ప్రతిఫలాన్ని, కష్టాన్ని, నష్టాన్ని, వేదనని, యాతన్ని కోసుకుంటారు అని మనం వాక్యం ద్వారా అర్థం చేసుకోగలం. స్తోత్రం. దేవుడు ప్రేమ, ప్రతీకారము అనేవి దేవుని యొక్క ఈ రెండు విధాలైన స్వభావం. ఆయన అధికారం కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు కనుక ఒక కోర్టులో న్యాయాధిపతికి ప్రేమ ఉండొచ్చు, అలాగని ప్రేమ చూపిస్తూ కూర్చుంటే న్యాయాన్ని విధించలేడు. మనకందరికీ మీరు వినుండొచ్చు స్టోరీ. ఓ టర్కీ దేశంలో ఒక న్యాయాధిపతి వాళ్ళ తల్లి మీద నేరారోపణ చేసినప్పుడు కోళ్ళు దొంగతనం చేస్తుందని, ఏదో విషయంలో దొంగతనం చేస్తుందని ఆమెను బోన్లో నిలబెట్టారు. అందరూ అనుకుంటున్నారు న్యాయాధిపతి వాళ్ళ తల్లికి ఎలాంటి తీర్పిస్తాడు ఇతను చూద్దామని వచ్చారు. చూద్దాం, తల్లి కదా, ఎటువంటి తీర్పిస్తాడని. కానీ తీర్పు విధించాడు, శిక్ష విధించాలి అని చెప్పాడు. ఏం కుమారుడు అండి ఇతను, తల్లి మీద ప్రేమ లేని కుమారుడు, అయ్యో ఇలా తీర్పు విధిస్తాడని మేము అనుకోలేదండి అని అన్నారు. కొరడా దెబ్బలు తినాలి, కొరడా దెబ్బలు విధించబడాలి అని చెప్పాడు. ఆ తల్లి అన్ని కొరడా దెబ్బలు తింటే చచ్చిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు తన నల్ల కోటు పక్కన పెట్టేసి అని చెప్పాడు, నా తల్లికి రావాల్సిన శిక్ష, నా తల్లిని కొట్టాల్సిన కొరడా దెబ్బలు నన్ను కొట్టండి అని తన నల్ల కోటు విప్పేసి పక్కన పెట్టేసి అన్నాడు. అక్కడ ఉన్న ప్రజలు, చూస్తున్న ప్రజలు షాక్ అయిపోయారు. అదేంటండి ఇది? న్యాయము విధించింది మీరు, శిక్ష అనుభవించేది మీరా? అవును, ఆమె నా తల్లి కనుక ఆమెను నేను ప్రేమిస్తున్నా. అప్పుడు న్యాయాధిపతిని, ఇప్పుడు నేను కుమారుణ్ణి. న్యాయాధిపతిగా నువ్వు కుమారునిగాను నా బాధ్యత నేను నెరవేర్చాలి, కాబట్టి మీరు కొట్టండి అని తల ఉంచాడట. అలాగే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాను, కానీ అదే సమయంలో తనకు వ్యతిరేకంగా ఉన్న వారిని, వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న వారిని ఆయన శిక్షిస్తూ ఉన్నాడు.
సరే, దేవుని స్తోత్రం. ప్రతీకారాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. ఆయన విమర్శ చేశాడని, అనగా కూర్చోబెట్టి యూట్యూబ్లో ఏదో ఒక వాళ్ళు చెప్పిన విషయాన్ని విమర్శించి చెప్పాడని కాదు, విడమరిచి చెప్పాడనే ఉద్దేశంతో కాదు, వాళ్ళని ఏదో క్రిటిసైజ్ చేశాడని కాదు, ఒక విమర్శకుడిగా మారాడు అని కాదు దాని అర్థం. దాని అర్థం ఏంటంటే he passed judgement. ఒక సెంటెన్స్, డెత్ సెంటెన్స్ కావచ్చు, ఒక క్యాపిటల్ పనిష్మెంట్ ఏదైనా విధించుండొచ్చు. విమర్శ చేశాడు ఎవరికి? ఐగుప్తీయులకి. దేనికి? రాబోయే దినాల్లో ఒక 400 సంవత్సరాలు అబ్రహాముతో చెప్పబడిన ప్రకారము నీ జనులు ఇలా చేస్తారు, ఇలా అనుభవిస్తారు. స్తోత్రం. వాళ్ళని నేను విమర్శ చేస్తాను, వాళ్ళు వదిలిపెడతారు అనుకుంటున్నారేమో. నా ప్రజలను ఎవరు తాకినా నేను వదిలిపెట్టను. మునికోలలకు ఎదురు తన్నుట ఎవరికైనా కష్టం. మునికోలలకు ఎదురు తన్నుట ఐగుప్తులకైనా, మునికోలలకు ఎదురు తన్నుట బబులోనీయులకైనా, మునికోలలకు ఎదురు తన్నుట అష్షూరీయులకైనా, మునికోలలకు ఎదురు తన్నుట కనాను దేశంలోని 7 జాతుల వారికైనా, మునికోలలకు ఎదురు తన్నుట పౌలు లాంటి వారికైనా, మునికోలలకు ఎదురు తన్నుట యూదా మతంలోని ఎవరికైనా కష్టమే. స్తోత్రం. కాబట్టి మునికోలలకు ఎదురు తన్నని విధంగా జీవిస్తూ, మునికోలలు వాటిని అక్కడ ఉండేవండి, అవి వాడిని కోల్పోకుండా చురుకుగాను షార్పుగా ఉన్నాయి కనుక మనం ప్రమాదానికి గురి తెచ్చుకుంటాం. కాబట్టి పేలిపోయే ఆయుధాలు ఉన్న చోట కొద్ది జాగ్రత్తగా మనం వ్యవహరిస్తాం. విషకరమైన పదార్థాలు ఉన్న చోట మనం జాగ్రత్తగా ప్రవర్తిస్తాం. కాబట్టి దేవుడు విమర్శ చేస్తాడు, విమర్శలోకి తీర్పులోకి తెస్తాడు. రెండోది వేయించాడు. ఇశ్రాయేలు ప్రజలు గోత్రకర్తలు మత్సరపడినందున, ఆయన మీద అసూయపడినందున, వీని కలలు ఏమవుతాయో అని అనందున, అతనిని అమ్మివేయాలని గుంటలో వేసినందున, అతని మీద కనికర పడనందున, సింపుల్గా బాబు ఇప్పటికే 2 కలలు చెప్పావు, వాటి అర్థాలు ఇవన్నీ మమ్మల్ని అవమానపరిచే విధంగా ఉన్నాయి, ఇంకోసారి కంటే కలలు కంటే కను, దానికి అర్థాల కోసం మమ్మల్ని అడగొద్దు, కలలు మాకు చెప్పొద్దు అని చెప్పినా సరిపోయి ఉండేది. కానీ వీడు చెప్పక తప్పదు, వీడు చెప్తానే ఉంటాడు. మూడో కల, నాలుగో కల, ఐదో కల, ఆరో కల, ఎందుకు వీడిని ఈ కలలు రాకుండా చేయాలంటే కలలు కనేవాడిని చంపేయాలి. అయినా చంపడం బాగాలేదే, తండ్రి గారికి ఏం సమాధానం, గుంట్లో పడేద్దాంలేండి, ఎవరికైనా అమ్మేద్దాంలేండి అనుకుని ప్లాన్ చేసుకున్నారు. గోత్రకర్తలు చేసిన దాని ఫలితంగా మీరు ఎవరి మీదైతే అసహించుకున్నారో, ఎవరిని అంతం చేయాలనుకున్నారో దేవుడు వారిని అధికారిగా చేశాడు. శత్రువులు మనల్ని అంతం చేయాలనుకున్నారు, కానీ శత్రువు అంతమైపోతాడు, కానీ మనం అధికార పీఠంలో ఉంటాం. అది దేవుడు జరిగించేట కార్యం.
మూడోది, ఆయనకు వినాశము, వారికి వినాశం కలుగు చేశాడు, నాశనాన్ని కలుగు చేశాడు. ఏ నాశనం కలుగు చేశాడు? ఫరో యొక్క సైన్యాన్ని సముద్రంలో మునిగిపోయేటట్టు చేశాడు. వాళ్ళు నీళ్ళలో మునిగిపోయారు, వాళ్ళు తిరిగి వెళ్ళలేకపోయారు. వాళ్ళు ఇశ్రాయేలీలకి దగ్గర శవాల్లాగా తేలారు. వారిని చివరి చూపు చూడండి, లాస్ట్ ఒకసారి చూడండి, ఒక్కసారి వెనక్కి చూడండి. వెనక్కి చూడడానికి చూడమని చెప్పి ప్రోత్సహించే దేవుడు కాదు. వెనక్కి చూస్తే మీరు చూస్తున్నటువంటి ఐగుప్తుడిని ఇక మీదట చూడరు. ఏమవుతాడు ఐగుప్తుడు? వాళ్ళంతట వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారని కాదు, వాళ్ళని నదిలో ముంచాడు దేవుడు. ముంచుతాడు, సముద్రంలో ముంచుతాడు. వాళ్ళు పిల్లల్ని నదిలో ముంచితే ఆయన వారిని సముద్రంలో ముంచాడు. శూరులను సముద్రంలో ముంచాడు. వాళ్ళు శిశువులని నదిలో ముంచారు. శిశువులను స్రవంతిలో ముంచితే ఈయన శూరులను సముద్రంలో ముంచాడు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత నాలుగవదిగా మనం ఆలోచించిన మాట, వారిని విడిచిపెట్టాడు. భ్రష్ట మనస్సుకు, అపవిత్రమైన మనస్సుకు, ఆకాశ సైన్యాన్ని సేవించడానికి, ఆకాశమునకు సృష్టికర్త అయిన తనను సేవించడానికి కాదు, ఆకాశ సైన్యాన్ని సేవించడానికి కొరకు వాళ్ళని వదిలిపెట్టేశాడు. స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. మనకు సమయం లేదు కనుక, ఒక 10 నిమిషాల సమయమే ఉంది కనుక మనం కొన్ని విషయాలు ఆలోచించబోతున్నాం. ఈ ఫస్ట్ పార్ట్ నేను ఒక విధంగా చెప్పినా తర్వాత కొద్దిగా స్పీడ్గా చెప్తున్నానని కొంతమంది కంప్లైంట్ చేస్తున్నారు. స్పీడ్ తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తాను, మరీ స్లోగా చెప్పినా ఇబ్బంది కనుక అటు స్లో కాకుండా అటు ఫాస్ట్ కాకుండా కొద్దిగా మీడియంగా టైంను బట్టి నేను మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం చదువుకుందాం ఒక మాట. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 22వ వచనం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 22వ వచనం. Book of Acts 7th chapter verse 22. Book of Acts of Apostles. ఈ అపోస్తుల కార్యములు 7వ అధ్యాయంలో ఇప్పటి వరకు 25 సందేశాలు చెప్పుకోవడానికి ప్రభు సాయం చేశాడు. ఇది 26వ సందేశము. ఇంతకుముందు ఒక 25 సందేశాల వరకు చెప్పుకున్నాం, ఇంచుమించు 50 సందేశాల పైన. ప్రభు చిత్తమైతే ఈ సెప్టెంబర్ నెల అంతా దీనిలోంచే మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. తర్వాత అక్టోబర్ నెల నుంచి మిగతా 21 అధ్యాయాలు కంప్లీట్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 7వ అధ్యాయము 22వ వచనం.
మోషే ఐగుప్తుల సకల విద్యలను అభ్యసించి మాట ఎందును కార్యముల ఎందును ప్రవీణుడై ఉండెను.
దేవుని స్తోత్రం. మోషే అనేటువంటి వ్యక్తి ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా పెంచబడిన వ్యక్తి, 3 నెలలు సొంత తల్లిదండ్రుల చేత పెంచబడి 39 సంవత్సరాల 9 నెలలు ఫరో అంతఃపురంలో ఫరో కుమార్తె ద్వారా పెంచబడినటువంటి ఆ వ్యక్తి, ఆ మోషే, ఐగుప్తీల కొన్ని విద్యలు కాదు, సకల విద్యలు, ఐగుప్తులో ఏమేమి విద్యలు ఉన్నాయో వాటన్నిటినీ అభ్యసించి మాటల ఎందును ఈ విద్యాభ్యాసము వలన, సకల విద్యాభ్యాసము వలన అతనికి మాటల్లోనూ కార్యములలోనూ ప్రవీణత, ప్రావీణ్యం వచ్చింది. He become expert in all these things. స్తోత్రం. ఒక ఇల్లిటరేట్గా ఉండలేదు, ఆయన ప్రవీణుడయ్యాడు. మన టైటిల్ మోషే చేసినటువంటి కార్యాలు, మోషే ఏం కార్యాలు చేశాడా అని దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయాన్ని చదువుతున్నాను, 22వ వచనం, తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. So Moses was fully trained. ఎలాగట? ఫుల్లీ ట్రైన్డ్, సంపూర్ణంగా ట్రైన్డ్ అయ్యాడు, శిక్షణ పొందాడు. ఇన్ the royal courts, ఆ అంతఃపురములో కోర్టుల్లో, and educated in the highest wisdom Egypt had to offer. ఆ ఈజిప్ట్ దేశములోని ఓ మంచి యూనివర్సిటీలోనో, లేకపోతే మంచి చదువు, మంచి పీజీ, మంచి డాక్టరేట్, మంచి బ్యాచులర్స్ డిగ్రీ ఏదో had to offer until he arose a powerful prince and an eloquent orator. ఆయన బలమైనటువంటి స్తోత్రం, ఒక వక్తగా మారేంతగా విజ్ఞానాన్ని సంపాదించినట్లుగా విద్యాభ్యాసం చేశాడు. Jewish tradition is that Pharaoh's daughter had no child of her own and she herself was as an only child. ఫరో గారికి ఫరో కుమార్తె తప్ప, ఈ రాణి తప్ప వేరే వాళ్ళు లేరు. ఈ రాణికి పిల్లలు లేరు కనుక మోషే పెంచబడ్డాడు, కుమార్తె యొక్క, ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా పెంచబడ్డాడు. సరే, ఏదేమైనప్పటికీ మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు విషయాలు, until he arose as a powerful prince and an eloquent orator. నత్తివాడు ఇప్పుడు మంచి వక్తగా మారాడు. నత్తివాడు కార్యములలో కాదు, మాటలలో ప్రవీణుడుగా మారాడు. ఇంతకుముందు మాటల్లో తడబడేవాడు ఇప్పుడు మాటల్లో ప్రావీణ్యం సంపాదించుకున్నాడు. అనగా దేవుడు ఆయన నత్తిని తొలగించాడు అని అర్థం చేసుకోవచ్చు. సరే, మనం దాంట్లో నత్తి ఉందా లేదా అనే దాని గురించి మనం ఇప్పుడు ఆలోచించడం లేదు, వాడుక భాషలో చదువుకుందాం.
ఈజిప్టు దేశస్థుల జ్ఞానాన్నంతా
ఈజిప్టు దేశస్థుల జ్ఞానాన్నంతా
అతనికి నేర్పించింది. మోషే గొప్ప విషయాలు చెప్పటంలో, గొప్ప పనులు చేయటంలో ఆరితేరిన వాడయ్యాడు.
ఆరితేరిన వాడయ్యాడు, కొమ్ములు తిరిగిన వాడయ్యాడు, లేకపోతే మంచి జ్ఞాని అయ్యాడు. సొలొమోను లాంటి జ్ఞాని అనుకోవచ్చు. అంటే సొలొమోను లాంటి జ్ఞానాన్ని ఊరినే మీకు అర్థం కావడం చెప్పానులేండి. స్తోత్రం. Moses was thus educated in all philosophy of Egyptians. ఐగుప్తీయుల తత్వశాస్త్రాల్లో, ఐగుప్తీయుల యొక్క all the philosophy of philosophies కాదు, ఫిలాసఫీ ఆఫ్ ఈజిప్షియన్స్, రకరకాల ఫిలాసఫీలు, రకరకాల తత్వాలు, దానిలో అతడు విద్యను గడించాడు. And he was powerful in his speech and actions. మాటల్లో పవర్ఫుల్గా ఉండిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాడుక భాషలో మనం చదువుకున్నాం, మనకు అర్థమైన విషయాలు. ఆమె పెంచింది, ఆమె శిక్షణ ఇచ్చింది. ఆమె స్వయంగా శిక్షణ ఇచ్చిందని కాదు, ఆమె ద్వారా శిక్షణ పొందాడు. మోజస్ యొక్క ఎడ్యుకేషన్కి, మోజస్ యొక్క ఫీడింగ్కి, మోజస్కి కావలసిన వస్త్రాలకు, ఇవన్నీ కావలసినవన్నీ ఈజిప్షియన్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. ఈజిప్ట్ వారు ఇచ్చారు. శత్రువుల దగ్గర నుంచి, శత్రువుల ఎదుట కాదు, శత్రువుల చేత కూడా భోజనం తినిపించుకోగలిగాడు మోషే. స్తోత్రం, హల్లెలూయా. మోషే చేసినటువంటి కార్యాలు, 5 కార్యాలు ఇక్కడ ప్రస్తావించబడిన కార్యాల గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి విషయము 7వ అధ్యాయం 22వ వచనం, మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. He become a prominent man and educated man. He become a scholar. ఆయన ప్రవీణుడయ్యాడు. ఒకటి. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 7వ అధ్యాయము 24వ వచనం.
అప్పుడు వారిలో ఒకడు అన్యాయము అనుభవించుట అతడు చూచి వారిని రక్షించి బాధపడిన వారి పక్షమున ఐగుప్తుని చంపి ప్రతీకారం చేసెను.
ప్రతీకారము చేశాడు. దేవుడు చేసిన ప్రతీకారము గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. దేవుడు మనిషి ద్వారా చేసిన ప్రతీకారము, లేదా మనిషి చేసిన ప్రతీకారం గురించి మనం చూస్తున్నాం. మోషే చేసినటువంటి ప్రతీకారము ఒకటి, అతను ప్రవీణుడయ్యాడు. రెండోది ప్రతీకారం చేశాడు. ఎవరికి ప్రతీకారం చేశాడు అని మనం ఆలోచిస్తే, అన్యాయము అనుభవించిన వానికి, అనగా బాధపడిన వానికి, అన్యాయం అనుభవించిన వానికి, బాధపడిన వానికి ప్రతీకారము చేశాడు. స్తోత్రం, హల్లెలూయా. మమకారం చూపాడని కాదు, ప్రతీకారం చేశాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 7వ అధ్యాయము 26వ వచనం.
మరునాడు ఇద్దరు పోట్లాడుతుండగా అతడు వారిని చూచి, అయ్యలారా మీరు సహోదరులు,
అయ్యలారా మీరు సహోదరులు, మీరు సహోదరులు అనే సంగతి మర్చిపోయారండి. మీరు బ్రదర్స్ అండి. ఏంటి మీరు ఇక్కడ కలిసి ఉన్నారు, కొంతకాలంగా కలిసి ఉన్నారు, కొన్ని సంవత్సరాలుగా కలిసి ఉన్నారు, కాబట్టి ఎప్పటి నుంచో వచ్చి సెటిల్ అయ్యారు, కాబట్టి మీరు సహోదరులు, you are brothers. యేసుప్రభు మత్తయి సువార్త 23వ అధ్యాయంలో చెప్పాడు, మీరు సహోదరులు, you are brothers, మీరు సహోదరి సహోదరులు, మీరు ఒక శరీరంలో అవయవాలు, మీలో ఎవరు గొప్పోడు లేడు, ఎవరు తక్కువోడు లేడు. మీరు బోధకులని గురువులని ఇలా పిలువబడొద్దు, తండ్రులని పిలువబడొద్దు, మీరందరూ సహోదరులు. ఇంకా కనిపించిన వాళ్ళందరినీ బ్రదర్ బ్రదర్ అని పిలవమని కాదు అని అర్థం. సరే, బ్రదర్ అని పిలిస్తే నష్టం లేదు. కొంతమంది పాస్టర్లని బ్రదర్ అని పిలిస్తే వాళ్ళు ఫీల్ అయ్యే అవకాశం. బ్రదర్స్ అంటే మేము బ్రదర్ అని గ్రూప్ అని అడిగేవాళ్ళు, బ్రదర్స్ అంటే మేము క్యాథలిక్ వాళ్ళమా అని ఇలా వేరు వేరు విషయాలు ఉన్నాయిలేండి, వాటిలోకి వెళ్ళలేదు. స్తోత్రం. 26 వచనం చివరి భాగంలో
మీరెందుకు ఒకరినొకరు అన్యాయం చేసుకుంటున్నారని చెప్పి
పోట్లాడుచుండగా అని రాయబడింది. తర్వాత 4వ లైన్లో నా బైబిల్లో అన్యాయము చేసుకుని, పోట్లాడుతున్నారంటే న్యాయం చేసుకుంటున్నారు కదా, అన్యాయం చేసుకుంటున్నారు అర్థం. యుద్ధము అన్యాయమే, సమరము అన్యాయమే, శాంతి అనేది న్యాయము. ఇక్కడ రాయబడిన మాట వారిని సమాధానపరచను అని కాదు, సమాధానపరచ చూచెను. ప్రయత్నం చేశాడు మోషే. He tried to reconciliate, he tried to pacify them. వాళ్ళని he want to make them as a friends. శత్రువులైన వారిని మిత్రులుగా చేయాలని చూశాడు, కానీ అది జరగలేదు. మూడో విషయము, అతడు ప్రయత్నం చేశాడు. ఒకటి అతడు ప్రవీణుడయ్యాడు, రెండోది ప్రతీకారం చేశాడు, మూడోది ప్రయత్నం చేశాడు. నాలుగో మాట 7వ అధ్యాయము 29వ వచనం అపోస్తల కార్యములు.
మోషే ఆ మాట విని పారిపోయి మిద్యాను దేశంలో పరదేశి ఉండి అక్కడ ఇద్దరు కుమారులను కనెను.
నీవు నిన్న ఐగుప్తుని చంపినట్లు నన్నును చంపతలిచి ఉన్నావా? నన్ను చంపాలనుకుంటున్నావేమో, కుదరనే కుదరదు, నాకు తెలిసిన నిన్న జరిగిన స్టోరీ అని చెప్పేసరికి, అని చెప్పాడని కాదు, అని చెప్పి మోషేను, మధ్యవర్తిగా వచ్చిన మోషేను, సహాయకుడిగా వచ్చిన మోషేను, హెల్ప్ చేయడానికి వచ్చిన మోషేను త్రోసివేశను. స్తోత్రం. ఆ త్రోసివేతను బట్టి అని కాదు, ఆ త్రోసివేయబడిన అనుభవాన్ని బట్టి అని కాదు, మోషే ఆ మాట విని, స్తోత్రం, అది జరిగిన విషయం. మోషే ఆ మాట విని పారిపోయి, స్తోత్రం,
పారిపోయి మిద్యాను దేశంలో పరదేశి ఉండి.
దేవుని స్తోత్రం. అక్కడ ఇద్దరు కుమారులను కన్నాడు. దేవుని స్తోత్రం.
నాలుగో విషయం, అతడు ప్రవాసి అయ్యాడు, పరవాసి అయ్యాడు, పరదేశి అయ్యాడు. తాను ఎక్కడ ఉండాలో అక్కడ ఉండకుండా, తాను గోషేరు ప్రాంతంలో ఉండకుండా ఐగుప్తును వదిలిపెట్టి అన్యుల దేశమైనటువంటి మిద్యాను దేశానికి వెళ్ళాడు. అక్కడి నుంచి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం, పెళ్లి కాదు ఇక్కడ ముఖ్యం, ప్రాణం కాపాడుకోవడం ముఖ్యం. ఫరో చేతిలో పడితే మనకు పెళ్ళి అయిపోద్ది, అసలు పెళ్ళి అయిపోద్ది, ఫరో పెళ్లి చేస్తాడు. కాబట్టి అతడు ప్రాణాన్ని కాపాడుకోవడానికి వెళ్ళాడు. తర్వాత ప్రాణం సంపాదించుకున్నాడు, అది వేరే విషయం, దాంట్లోకి వెళ్ళలేదు. ఐదో విషయం నేను చెప్పి ముగిస్తాను. 7వ అధ్యాయం 36వ వచనం.
ఇతడు ఐగుప్తుల ఎర్ర సముద్రములోను 40 ఏళ్ళ అరణ్యములోను మహత్కార్యములను సూచక్రియలు చేసి వారిని తోడుకొని వచ్చెను.
వారిని తోడుకొని వచ్చాను. ఏం చేశాడు ఇతను? దేవుని శక్తిని బట్టి, దేవుని సాన్నిధ్యాన్ని బట్టి 40 ఏండ్లు, 1-2 రోజులు కాదు, 40 ఏండ్లు ఎర్ర సముద్రంలోనూ అరణ్యంలోనూ మహత్కార్యములను సూచక్రియలను చేశాను. ప్రభు కార్యాలను చేశాడు. దేవుని స్తోత్రం. నా మాటలు ముగిస్తున్నాను. అతడు ప్రవీణుడయ్యాడు, అతడు ప్రతీకారం చేశాడు, ప్రయత్నం చేశాడు, అతడు ప్రవాసి అయ్యాడు, అతడు ప్రభు కార్యాలు చేశాడు. మోషేలాగా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.